ఆండాళ్ తిరువడిగళే శరణం. ప్రియ భగవద్బంధులారా, ఈరోజు మనం 14వ పాశురం అనుసంధానం చేసుకోబోతున్నాం. உங்கள் புலக்கடை தோட்டத்து வாய்வேல் செங்கில் நீ வாய் நெகிழும் அம்பில் வாய் கொம்பினகான் செங்கில் பாடிக் கூரைவேன் மில்தவத்தர் தங்கள் திருக்கோயில் செங்கடவான் போகின்றார் இலங்கை முன்னும் எழுப்புவான் வாய் பேசும் நங்காய் எழுந்திராய் நாணாதாய் நாவுடையாய் செங்கோடு சக்கரமேந்தும் தடம் கையும் பங்காயன் కన్నానై పాడేలో రెంబావాయ్. స్నానము చేయుటకు గోపికలు నన్ను మేల్కొల్పుదని పలికి నిద్రపోచున్న ఆమెను ఎందు మేల్కొల్పుచున్నారు. ఈ బాలికకు ఊరి వారి అందరూ ఒక త్రాటిపై నడుపు శక్తి గలరు. ఓ పరిపూర్ణురారా, నీ పెరటిలోనున్నది గుడి బావిలో ఎర్ర తామర పూలు వికసించినవి, నల్ల కలువలు ముడుచుకొని పోవుచున్నవి, అనగా తెల్లవారుచున్నదని భావం. లెమ్ము, ఎర్రని కాషాయ వస్త్రములు ధరించి తెల్లని వరుసలు గల వైరాగ్య సంపన్నులైన సన్యాసులు తమ తమ నివాసములో ఆరాధన చేయుటకు వెడలుచున్నారు. లెమ్ము, నీవు ముందుగా మేల్కొని వచ్చి మమ్మల్ని లేపేటట్లు మాట ఇచ్చితివి, మర్చితివా? ఓ లజ్జలేని దానా, లెమ్ము, ఓ మాట నేర్పగలుగుతానా? శంఖమును చక్రమును ధరించిన ఆజానుబాహునకు పుండరీకాక్షుని మహిమను గానం చేయుటకు రమ్ము. కర్కటే పూర్వపాల్గుణ్యాం తులసీ కార్ణోద్భవం పాండే విశ్వాంబరాం గోదాం వందే శ్రీరంగనాయక. స్వస్తి. జయ శ్రీరామ్.